Hi friends, welcome back to T Zone channel. మనకి R R B ద్వారా, రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా వివిధ రైల్వే జోన్లలో సంబంధించి రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ నోటిఫికేషన్ ద్వారా దాదాపు నాలుగు వేల ఆరు వందల అరవై పోస్టులని కానిస్టేబుల్ మరియు ఎస్ఐ సంబంధించినటువంటి పోస్టులని ఫిలప్ చేయడం జరుగుతూ ఉంది. సో ఈ పోస్ట్కి అప్లై చేసుకోవడానికి ఇండియన్ సిటిజన్స్ అయినటువంటి మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా అప్లై చేసుకోవడానికి అర్హత ఉంటుంది. అలాగే సంబంధిత పోస్టును అనుసరించి టెన్త్ క్లాస్ మరియు డిగ్రీ కంప్లీట్ అయిన వారు ఎవరైనా ఈ జాబ్స్కి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. సో ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి మరిన్ని వివరాలు, ఇంపార్టెంట్ డేట్స్ కావచ్చు, అలాగే ఏజ్ లిమిట్ వివరాలు కావచ్చు, శాలరీ డీటెయిల్స్ కావచ్చు, అప్లికేషన్ ప్రాసెస్ కావచ్చు, తదితర వివరాలన్నీ వీడియో ద్వారా తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. సో రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా మనకి అఫీషియల్గా ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో నోటిఫికేషన్ వివరాలు గమనించినట్టయితే మనకి సబ్ ఇన్స్పెక్టర్ పోస్ట్కి అలాగే కానిస్టేబుల్ పోస్ట్కి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ నోటిఫికేషన్ ఇంపార్టెంట్ డేట్స్ గమనించినట్టయితే మనకి ఆన్లైన్ అప్లికేషన్ అనేది fifteenth April two thousand twenty four నుంచి స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. సో మనకి లాస్ట్ డేట్ గమనించినట్టయితే fourteenth May two thousand twenty four వరకు ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అవకాశం. సో టోటల్ వేకెన్సీస్ గమనించినట్టయితే మనకి four thousand six hundred sixty vacancies available ఉన్నాయి మనకి. సో ఈ పోస్టులకి అప్లై చేసుకోవడానికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ గమనించినట్టయితే మనకి ఆర్పిఎఫ్ ఎస్ఐ అంటే సబ్ ఇన్స్పెక్టర్ పోస్ట్ సంబంధించి ఏజ్ లిమిట్ గమనించినట్టయితే మనకి twenty to twenty eight years మధ్య ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. అలాగే ఇక్కడ కట్ ఆఫ్ డేట్ కూడా ఇవ్వడం జరిగింది మనకి first July two thousand twenty four వరకు twenty years twenty eight years ఉండేలాగా చూసుకోవాలి. సో అంతకు మించి ఉన్నట్టయితే ఏజ్ రిలాక్సేషన్ కూడా అవైలబుల్ ఉంటుంది మనకి ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి, అలాగే ఓబీసీ క్యాండిడేట్స్కి. ఓబీసీ క్యాండిడేట్స్కి వచ్చేసి త్రీ ఇయర్స్ అనేది మనకి ఏజ్ రిలాక్సేషన్ ఉంది, అంటే థర్టీ వన్ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. సో ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది, థర్టీ త్రీ ఇయర్స్ వరకు కూడా వాళ్ళు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. సో ఇక ఈ ఎస్ఐ లెవెల్ పోస్ట్ సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ గమనించినట్టయితే మనకి ఎనీ డిగ్రీ కంప్లీట్ చేసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా ఈ జాబ్కి అప్లై చేసుకోవడానికి అర్హత ఉంటుంది. సో ఎనీ డిగ్రీ అంటే ఇక్కడ మనకి ఓపెన్ డిగ్రీ చేసిన వాళ్ళైనా, రెగ్యులర్ డిగ్రీ అయినా, సో ఇంకా అదే అదర్ ప్రొఫెషనల్ డిగ్రీస్ అంటే బీటెక్ కావచ్చు, బీ ఫార్మసీ కావచ్చు, ఈ డిగ్రీ ఏ డిగ్రీ అయినా కంప్లీట్ చేసిన వారు ఎవరైనా అప్లై చేసుకోవడానికి అర్హత ఉంటుంది. సో ఇక్కడ డేట్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఈ కట్ ఆఫ్ డేట్ గమనించినట్టయితే ఫోర్టీన్త్ మే వరకు ఎవరైతే డిగ్రీ క్వాలిఫికేషన్ అంటే డిగ్రీ ఎగ్జామ్స్ రాసి రిజల్ట్ వచ్చిన వాళ్ళు, పాస్ అయినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా, అంటే ఇప్పుడు ఫైనల్ ఇయర్ కావచ్చు మేబీ, అంటే ఈ డేట్ వరకు ఖచ్చితంగా రిజల్ట్ వచ్చినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా అప్లై చేసుకోవడానికి అర్హత ఉంటుంది.
సో ఇక్కడ ఏజ్ లిమిట్ మనకి twenty to twenty eight years ఇవ్వడం జరిగింది. సో ఇక కానిస్టేబుల్ పోస్ట్ సంబంధించినటువంటి ఏజ్ లిమిట్ వివరాలు గమనించినట్టయితే మనకి ఎయిటీన్ నుంచి ఎయిటీన్ క్రాస్ అయ్యి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ వరకు మధ్య ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ అదనంగా ఓబీసీ క్యాండిడేట్స్కి త్రీ ఇయర్స్ ఉంటుంది. అలాగే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి వచ్చేసి థర్టీ త్రీ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. సో దాంతోపాటు ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ గమనించినట్టయితే tenth class or equivalent qualification ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా ఈ కానిస్టేబుల్ పోస్ట్కి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. సో ఇక ఈ పోస్ట్లో ఫిజికల్ మెజర్మెంట్ మనకి ఇవన్నీ సెక్యూరిటీ ఫోర్సెస్ కనుక కంపల్సరీ ఫిజికల్ ఎండ్యూరెన్స్ టెస్ట్ కానీ అలాగే ఫిజికల్ మెజర్మెంట్ క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది కంపల్సరీగా. ఇక్కడ ఫిజికల్ మెజర్మెంట్ గమనించినట్టయితే మనకి సో కేటగిరీ వైజ్గా ఇక్కడ మనకి ఓపెన్ కేటగిరీ కావచ్చు, ఓబీసీ క్యాండిడేట్స్ కావచ్చు, హైట్ వచ్చేసి మేల్ క్యాండిడేట్స్కి one sixty five meters centimeters ఉండాలి మనకి. సో అలాగే ఫిమేల్ క్యాండిడేట్స్ అయితే వన్ ఫిఫ్టీ సెవెన్ సెంటీమీటర్స్ ఉండాలి హైట్ వచ్చేసి. సో ఇక్కడ chest expansion for only men candidate ఇక్కడ మనకి మనకి ఎయిటీ సెంటీమీటర్స్ ఉండాలి. అలాగే ఎక్స్పాండ్ అయినప్పుడు ఎయిటీ ఫైవ్ సెంటీమీటర్స్ ఉండేలాగా ఉంటుంది. అలాగే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ గమనించినట్టయితే హైట్ వచ్చేసి వన్ సిక్స్టీ సెంటీమీటర్స్ ఉండాలి. ఫిమేల్ క్యాండిడేట్స్ అయినట్టయితే వన్ ఫిఫ్టీ టూ సెంటీమీటర్స్ ఉండాలి వాళ్ళకి. సో ఇక మేల్ క్యాండిడేట్స్లో చెస్ట్ ఎక్స్పాన్షన్కి అన్ఎక్స్పెక్టెడ్ టైంలో seventy six point two centimeters ఉండాలి. అలాగే ఎక్స్పాండ్ అయినప్పుడు eighty one point two centimeters ఉండాలి. సో ఇక అదర్ క్యాండిడేట్స్ ఇక్కడ వేరే అదర్ రిజర్వేషన్ క్యాండిడేట్స్ ఇవ్వడం జరిగింది, గర్వాలీస్ అని, గోర్ఖాస్, మరాఠాస్. సో ఈ కేటగిరీ పీపుల్కి హైట్ వచ్చేసి మనకి వన్ సిక్స్టీ త్రీ సెంటీమీటర్స్ ఉండాలి. అలాగే ఫిమేల్ క్యాండిడేట్స్కి అయితే వన్ ఫిఫ్టీ ఫైవ్ సెంటీమీటర్స్ ఉండాలి. సో ఇక మేల్ క్యాండిడేట్స్కి మనకి చెస్ట్ ఎక్స్పాన్షన్ చూసుకున్నట్టయితే ఎయిటీ సెంటీమీటర్ అన్ఎక్స్పెక్టెడ్ ఉండాలి. సో ఎక్స్పాన్షన్ టైంలో ఎయిటీ ఫైవ్ సెంటీమీటర్స్ ఉండేలాగా చూసుకోవాల్సి ఉంటుంది. సో ఇవన్నీ మెజర్మెంట్స్ కంపల్సరీ మేల్ క్యాండిడేట్స్కి అయితే క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది కంపల్సరీ. ఎస్ఐ పోస్ట్ కావచ్చు, అలాగే కానిస్టేబుల్ పోస్ట్ కావచ్చు, ఈ మెజర్మెంట్స్ ఏవైతే ఏజ్ లిమిట్ కావచ్చు, అలాగే హైట్ కావచ్చు, చెస్ట్ ఎక్స్పాన్షన్ కావచ్చు, ఫిజికల్ మెజర్మెంట్ అనేది క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది. సో ఇక సెలెక్షన్ ప్రొసీజర్ గమనించినట్టయితే మనకి కామన్ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయితే కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి ఎగ్జామ్లో, రిటెన్ టెస్ట్లో మనకి. సో అలాగే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో దాని తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది కండక్ట్ చేసి పోస్ట్కి అయితే సెలెక్ట్ చేసుకోవడం జరుగుతూ ఉంది. సో ఇక్కడ మనకి రిటెన్ టెస్ట్ ఎగ్జామ్ ప్యాటర్న్ గమనించినట్టయితే మనకి ఆర్పిఎఫ్ ఎస్ఐ కావచ్చు, కానిస్టేబుల్ ఎగ్జామ్ కావచ్చు, సేమ్ ప్యాటర్న్ ఉంటుంది. ఇక్కడ మనకి ఎగ్జామ్ ప్యాటర్న్ వచ్చేసి సో వన్ ట్వంటీ క్వశ్చన్స్కి మనకి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో టైం డ్యూరేషన్ వచ్చేసి మనకి నైంటీ మినిట్స్లో మనం కంప్లీట్ చేయాల్సి ఉంటుంది క్వశ్చన్స్కి, కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్స్ కనుక. సో కంప్యూటర్ సో ఇక్కడ సబ్జెక్ట్ గమనించినట్టయితే మనకి జనరల్ అవేర్నెస్ నుంచి ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి ఫిఫ్టీ మార్క్స్కి. అలాగే general intelligence and reasoning topics నుంచి థర్టీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి థర్టీ ఫైవ్ మార్క్స్కి. సో ఇక అర్థమెటిక్ రీజనింగ్ నుంచి మనకి థర్టీ ఫైవ్ క్వశ్చన్స్కి థర్టీ ఫైవ్ మార్క్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. టోటల్గా వన్ ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి, వన్ ట్వంటీ మార్క్స్కి మనకి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. సో ఇక్కడ ఇక నోట్ గమనించినట్టయితే మనకి ఇంపార్టెంట్ నోట్ నెగిటివ్ మార్క్సింగ్ కూడా ఉంటుంది మనకి క్వశ్చన్స్కి. ఫర్ ఎవ్రీ రాంగ్ ఆన్సర్ ఇక్కడ one by third negative marks అయితే కట్ చేయడం జరుగుతూ ఉంది. సో ఇక ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ గమనించినట్టయితే మనకి కానిస్టేబుల్ పోస్ట్ గమనించినట్టయితే constable six hundred meter runs ని మనకి five minutes forty five seconds లో కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. సో అలాగే లాంగ్ జంప్ గమనించినట్టయితే fourteen feet height long jump ఉంటుంది. హై జంప్ గమనించినట్టయితే ఫోర్ ఫీట్స్ మనం క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది. సో ఫీమేల్ క్యాండిడేట్స్కి మనం గమనించినట్టయితే ఇక్కడ సిక్స్ హండ్రెడ్ మీటర్ రన్ లేదు వాళ్ళకి. So eight hundred meter run అయితే క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది. త్రీ మినిట్స్ ఫార్టీ సెకండ్స్లో వాళ్ళు క్వాలిఫై అవ్వాలి. అలాగే లాంగ్ జంప్ కూడా నైన్ ఫీట్స్ హైట్ అయితే లెంత్ అయితే మనం లాంగ్ జంప్ చేయాల్సి ఉంటుంది. హై జంప్ చూసినట్టయితే మనకి త్రీ ఫీట్స్ హై జంప్ అయితే three jump three feets height అయితే మనం క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది. సో ఇక ఎస్ఐ లెవెల్ పోస్ట్కి సంబంధించి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ గమనించినట్టయితే మనకి సో సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్ రన్ని సిక్స్ మినిట్స్ థర్టీ సెకండ్స్లో కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఎయిట్ హండ్రెడ్ మీటర్ రన్ అయితే లేదు వీళ్ళకి క్వాలిఫై అవ్వాల్సింది. సో లాంగ్ జంప్ ఉంటుంది, మళ్ళీ హై జంప్ ఉంటుంది. లాంగ్ జంప్ని ట్వెల్వ్ ఫీట్ లాంగ్ జంప్ చేయాల్సి ఉంటుంది. అలాగే హై జంప్ వచ్చేసి త్రీ ఫీట్ నైన్ ఇంచెస్ అయితే క్వాలిఫై అవ్వాల్సి. సో ఇక ఫిమేల్ క్యాండిడేట్స్ గమనించినట్టయితే ఇక్కడ ఎయిట్ హండ్రెడ్ మీటర్ రన్స్ని ఫోర్ మినిట్స్లో కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అలాగే లాంగ్ జంప్ వచ్చేసి నైన్ ఫీట్ ఉంటుంది. హై జంప్ వచ్చేసి త్రీ ఫీట్స్ వాళ్ళు చేయాల్సి ఉంటుంది. సో ఇవన్నీ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అయితే ఇవి జస్ట్ మనకి క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది. దీనికి ఎటువంటి మార్క్స్ అయితే ఇవ్వడం లేదు, జస్ట్ క్వాలిఫై పర్పస్. మీరు ఎక్కువ చేసినా పర్లేదు, తక్కువ టైంలో రన్ చేసినా నో ప్రాబ్లం, జస్ట్ క్వాలిఫై అవ్వాలి. దీనికి ఎటువంటి మెరిట్ అయితే ఇవ్వడం లేదు, జస్ట్ వీళ్ళు నోటిఫికేషన్లో క్లియర్గా చెప్పడం జరిగింది. సో దీనికి ఎటువంటి పాయింట్స్ అయితే లేవు, జస్ట్ క్వాలిఫైయింగ్ పర్పస్ అంటే కంపల్సరీ క్వాలిఫై అవ్వాలి, బట్ ఎటువంటి మెరిట్ అయితే ఇవ్వడం లేదు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. సో ఇక సబ్ ఇన్స్పెక్టర్ లెవెల్ పోస్ట్ సంబంధించినటువంటి శాలరీ డీటెయిల్ గమనించినట్టయితే మనకి బేసిక్ పే వచ్చేసి thirty five thousand four hundred rupees ఉంది. అంటే ఇతర అలవెన్స్లు కలుపుకున్నట్టయితే ఈజీగా మనకు ఒక ఫిఫ్టీ థౌసండ్ బేసిక్ శాలరీ పొందేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇక కానిస్టేబుల్ పోస్ట్ సంబంధించినటువంటి శాలరీ డీటెయిల్స్ గమనించినట్టయితే మనకి twenty one thousand seven hundred rupees ఉంది ఇక్కడ. సో ఈజీగా ఇతర అలవెన్స్లు కలుపుకున్నట్టయితే వీళ్ళు కూడా థర్టీ ఫైవ్ థౌసండ్ శాలరీ పొందేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మనకి స్టేట్ లెవెల్ పోలీస్ రిక్రూట్మెంట్ కంటే మనకి కొంచెం కంపేర్ టు ఈజీగానే ఉంది. కంపేర్ చేసినట్టయితే ఇక్కడ రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది మరి అంత హార్డ్గా అయితే ఫిజికల్ టెస్ట్ కానీ అవన్నీ ఏం లేవు. సో ఇక్కడ సింపుల్ ఒక ఒక రిటన్ ఎగ్జామ్ కండక్ట్ చేయడం ద్వారా ఈ యొక్క సెలక్షన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేయడం జరుగుతూ ఉంది. సో ఇక్కడ క్లియర్గా మనం పోస్టులు కూడా గమనించవచ్చు, వేకెన్సీ డీటెయిల్స్ కూడా. సబ్ ఇన్స్పెక్టర్ వేకెన్సీ సంబంధించి four fifty two vacancies available ఉన్నాయి. అలాగే కానిస్టేబుల్ సంబంధించి four thousand two hundred eight vacancies అయితే అవైలబుల్ ఉన్నాయి. స్పెషల్గా ఈ నోటిఫికేషన్లో ఏంటంటే ఉమెన్ క్యాండిడేట్ కూడా మనకి పోస్టులు అనేది కేటాయించడం జరిగింది. ఫిమేల్ క్యాండిడేట్స్ కూడా కొన్ని పోస్ట్ అయితే స్పెషల్గా అంటే టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ మనకి టోటల్ వేకెన్సీలో అయితే స్పెషల్గా ఫిమేల్ క్యాండిడేట్స్కి అలాట్ చేయడం జరిగింది. సో ఇది అప్లికేషన్ ఫీ డీటెయిల్స్ గమనించినట్టయితే జనరల్ క్యాండిడేట్స్ అందరికీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే అప్లికేషన్ ఫీ ఉంది. సో ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి, ఎక్స్ సర్వీస్ మ్యాన్ క్యాండిడేట్స్కి, ఫిమేల్ క్యాండిడేట్స్కి, అలాగే మైనారిటీస్కి, ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ పీపుల్కి two fifty rupees application fee అనేది టూ ఫిఫ్టీ రూపీస్ ఉంది. సో ఈ అమౌంట్ కూడా మళ్ళీ మనకి ఇక్కడ ఒక లాజిక్ ఏంటంటే మనం ఎగ్జామ్ రాసినప్పుడు ఈ అమౌంట్ కూడా రీఫండ్ అయ్యేటువంటి అవకాశం టోటల్గా. ఇక్కడ జనరల్ క్యాండిడేట్ జనరల్ క్యాండిడేట్స్కి అయితే ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనేది మనకి రీఫండ్ అవుతుంది. అంటే జస్ట్ ఒక హండ్రెడ్ రూపీస్ అనేది మనకి అప్లికేషన్ ఫీ ఉంది. అలాగే ఇక్కడ ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి అయితే టోటల్ అమౌంట్ అంటే టూ ఫిఫ్టీ అమౌంట్ కూడా మనకి ఎగ్జామ్ రాసినట్టయితే రీఫండ్ చేస్తూ ఉంటారు. అంటే వీళ్ళు జీరో అప్లికేషన్ ఫీ. ఇక్కడ ఇక్కడ గమనించినట్టయితే మనకి ఒకవేళ ఎగ్జామ్ రాయకపోతే మాత్రం ఇంకా అంతే టూ ఫిఫ్టీ రూపీస్ మనం రిఫా వాళ్ళకి నాన్ రిఫండబుల్. ఎగ్జామ్ రాసిన వాళ్ళకి మాత్రమే రీఫండ్ చేస్తామని క్లియర్గా ఉంది. అలాగే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి ఒక ఇంకొక ఫెసిలిటీ, ట్రైన్ ఫెసిలిటీ కూడా ఉంది. ఎగ్జామ్ టైంలో వేరే ప్లేస్కి వెళ్ళడానికి వాళ్ళు ఫ్రీగా ట్రైన్ ఫెసిలిటీ యూజ్ చేసుకున్నటువంటి అవకాశం ఉంది. దానికి అప్లికేషన్ టైంలో వాళ్ళు క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ ఆ ఫ్రీ పాస్ కోసం అప్లై చేసుకోవాల్సినటువంటి అవకాశం ఉంది. సో ఎగ్జామ్ సెంటర్స్ అయితే మనకి సెంటర్లో ఆల్రెడీ ఇంకా నోటిఫికేషన్లు అయితే క్లియర్గా సెంటర్స్ ఏమి ఇవ్వలేదు. ఇక్కడ ఫర్దర్గా మళ్ళీ ఇంటిమేట్ చేసేటువంటి అవకాశం.
సో ఫ్రెండ్స్ ఇది సో ఫ్రెండ్స్ ఇది మనకి రైల్వే రిక్రూట్మెంట్ సంబంధించినటువంటి R P F job notification details. So apply చేసే ముందు ఒకటికి రెండు సార్లు నోటిఫికేషన్ చెక్ చేసి మీ యొక్క ఎలిజిబిలిటీ చెక్ చేసి అప్లై చేసుకోగలరు. Thank you thank you for watching this video.